హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్ నుండి ఆంధ్రదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య పాలన అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, రాయలసీమలోని పాలెగారులను అణచివేసిన ఆంగ్లేయుడు ఎవరు? చూడండి, రాయలసీమలోని పాలెగారులను అణచివేసిన ఆంగ్లేయుడు ఎవరు అంటే ఆంగ్లేయ అధికారి ఎవరు? ఆన్సర్ చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. Answer Thomas Munro. Next రెండవ ప్రశ్న, థామస్ మన్రో కర్నూలు జిల్లా అధికారిక పర్యటన సందర్భంగా ఎక్కడ కలరా అనే వ్యాధి సోకి మరణించెను? థామస్ మన్రో కర్నూలు జిల్లా అధికారిక పర్యటన సందర్భంగా ఎక్కడ కలరా సోకి మరణించెను? ఆన్సర్ పత్తికొండ. పత్తికొండ అనే ప్రదేశం వద్ద. చూడండి, యాక్చువల్గా ఈయన బ్రిటిష్ దేశం నుండి వచ్చిన ఎంత గొప్ప అధికారి అని మనం చెప్పవచ్చు అంటే, ఆ యొక్క ప్రదేశానికి వెళ్తే ఈ వ్యాధి సోకుతుందని చెప్పి, సోకే అవకాశం ఉందని చెప్పి అక్కడ ఉన్న స్థానిక అధికారులు చెప్పినా కానీ ప్రజల యొక్క కష్ట సుఖాలను తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ యొక్క కలరా సోకి అక్కడ చనిపోవడం జరిగినది. సో ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, బ్రిటిష్ దేశం నుండి వచ్చిన అందరూ వ్యక్తులు, అందరూ అధికారులు మంచివారు కాదు అని అనుకోవడం కరెక్ట్ కాదు. సో అది మనం గమనించాలి ఇక్కడ పాయింట్. స్వదేశంలో ఉండే అందరు వ్యక్తులు మంచివారని మనం చెప్పలేం. బ్రిటిష్ దేశం నుండి వచ్చిన వారందరూ చెడ్డవారని మనం అనుకోకూడదు. అది దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఇలా థామస్ మన్రో కర్నూలు జిల్లా అధికారిక పర్యటన సందర్భంగా ఎక్కడ కలరా వ్యాధి సోకి మరణించును అంటే పత్తికొండ అనే ప్రదేశం. తరువాతి ప్రశ్న, థామస్ మన్రో రాయలసీమ ప్రాంతంలో ప్రవేశపెట్టిన భూమి శిస్తు విధానము పేరేమిటి? ఆన్సర్ రైత్వారీ విధానము. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, నాలుగో ప్రశ్న, కెప్టెన్ హిప్పన్ నాయకత్వాన ఏ సముద్ర నౌక ద్వారా భారతదేశానికి వచ్చెను? కెప్టెన్ హిప్పన్ ఏ సముద్ర నౌక ద్వారా భారతదేశానికి వచ్చెను? Answer globe. Globe నౌక ద్వారా భారత్కు రావడం జరిగింది. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, వందవాసి యుద్ధం. చూడండి, వందవాస్ అనే ప్రదేశం వద్ద జరిగినది. ఆ విధంగా ఈ వందవాస్ అని పేరు రావడం జరిగినది. వందవాస్ బ్యాటిల్, వందవాసి యుద్ధం ఎప్పుడు జరిగినది? వందవాసి యుద్ధం ఎప్పుడు జరిగినది? ఆన్సర్ 1760 సంవత్సరం.
అదే ప్లాసీ అయితే, బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ అయితే ప్లాసీ 1757. బక్సార్ అయితే 1764. చూడండి, బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ బ్యాటిల్ అయితే 1757. బక్సార్ అయితే 1764. గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆరో ప్రశ్న, పద్మనాభ యుద్ధం ఎప్పుడు జరిగినది? చాలా ఇంపార్టెంట్ andhrapradesh history పరంగా, ఏపీ హిస్టరీ సబ్జెక్ట్ పరంగా. పద్మనాభ యుద్ధం ఎప్పుడు జరిగినది? పద్మనాభ యుద్ధం ఎప్పుడు జరిగినది? 1794 జూలై 10. 1794 జూలై 10లో జరిగినది పద్మనాభ యుద్ధం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, పోర్చుగీసు వారు ఏ సంవత్సరంలో మచిలీపట్నంలో తమ యొక్క వర్తక స్థావరాన్ని నెలకొల్పెను? పోర్చుగీసు వారు ఏ సంవత్సరంలో మచిలీపట్నంలో తమ యొక్క వర్తక స్థావరాన్ని నెలకొల్పెను? ఆన్సర్ 1670 సంవత్సరం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, తూర్పు తీరంలో ఆంగ్లేయుల యొక్క ముఖ్య స్థావరం ఏది? తూర్పు తీరంలో ఆంగ్లేయుల ముఖ్య స్థావరం ఏది? ఆన్సర్ మద్రాస్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, తొమ్మిదో ప్రశ్న, బ్రిటిష్ వారికి తూర్పుగోదావరిలోని ఏ ప్రాంతం నేత కార్మికులకు ముఖ్య కేంద్రంగా ఉండేది? చూడండి, తొమ్మిదో ప్రశ్న, బ్రిటిష్ వారికి తూర్పుగోదావరిలోని ఏ ప్రాంతము నేత కార్మికులకు ముఖ్య కేంద్రంగా ఉండేది? ఆన్సర్ ఇంజరం. ఇంజరం. నెక్స్ట్ పదో ప్రశ్న, బ్రిటిష్ వారి ముఖ్య స్థావరం చెన్నపట్నము ఏ సంవత్సరంలో మున్సిపాలిటీగా గుర్తింపు పొందింది? పదో ప్రశ్న, బ్రిటిష్ వారి ముఖ్య స్థావరం చెన్నపట్నము ఏ సంవత్సరంలో మున్సిపాలిటీగా గుర్తింపు పొందింది? చాలా ఇంపార్టెంట్ ఈ ప్రశ్న. 1687వ సంవత్సరం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఆంధ్రదేశంలో మొట్టమొదటి వర్తక స్థావరం ఏర్పాటు చేసిన ఐరోపా వర్తకులు ఎవరు? ఆంధ్రదేశంలో మొట్టమొదటి వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసిన ఐరోపా వర్తకులు ఎవరు? ఆన్సర్ డచ్ వారు. నెక్స్ట్ 12వ ప్రశ్న, ఆంధ్రదేశంలో డచ్ వారు ఏ సంవత్సరంలో మొదటి వర్తక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగినది? చూడండి, ఆంధ్రదేశంలో డచ్ వారు ఏ సంవత్సరంలో మొదటి వర్తక కేంద్రాన్ని ఏర్పాటు చేశారు? ఆన్సర్ 1608వ సంవత్సరం.
అదే ఇండియాలో మొదటి వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసింది ఎవరు అంటే పోర్చుగీస్ వారు, తర్వాత డచ్, తర్వాత బ్రిటన్, తర్వాత ఫ్రెంచ్. గుర్తుపెట్టుకోండి, ఇండియాలో మొదటి వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసింది ఎవరంటే పోర్చుగీస్, రెండవ వారు ఎవరంటే డచ్, మూడవది ఎవరంటే బ్రిటిష్, నాలుగవది ఎవరంటే ఫ్రెంచ్. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఆ విధంగా కూడా ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్, ఫ్రెంచ్ వారు ఆంధ్రదేశంలో మొదటి వర్తక స్థావరం ఏది? 13వ ప్రశ్న, ఫ్రెంచ్ వారి ఆంధ్రదేశంలో మొదటి వర్తక స్థావరం ఏది? ఆన్సర్ మచిలీపట్నం. నెక్స్ట్ 14వ ప్రశ్న, కోస్తా ఆంధ్ర ప్రాంతంపై అధికారంను స్థాపించిన మొదటి ఐరోపా వారు? కోస్తా ఆంధ్ర ప్రాంతంపై అధికారంను స్థాపించిన మొదటి ఐరోపా వారు ఎవరు? ఆన్సర్ ఫ్రెంచ్ వారు. నెక్స్ట్ 15వ ప్రశ్న, 1846 సంవత్సరంలో కంపెనీపై తిరుగుబాటు చేసిన కర్నూలు పాలెగాడు ఎవరు? చూడండి, 1846 సంవత్సరంలో కంపెనీపై తిరుగుబాటు చేసిన కర్నూలు పాలెగాడు ఎవరు? ఆన్సర్ నరసింహారెడ్డి, కోరుకొండ నరసింహారెడ్డి అని పేరు. నెక్స్ట్ 16వ ప్రశ్న, కొండజాతి ప్రజల మద్దతుతో కంపెనీపై తిరుగుబాటు చేసిన విజయనగర జమీందారు ఎవరు? కొండజాతి ప్రజల మద్దతుతో కంపెనీపై తిరుగుబాటు చేసిన విజయనగర జమీందారు ఎవరు? ఆన్సర్ నారాయణ బాబు. నెక్స్ట్ 17వ ప్రశ్న, దత్త మండలాలను రాయలసీమ అనే పేరు ప్రతిపాదించిన వారు ఎవరు? దత్త మండల రాయలసీమ అనే పేరు ప్రతిపాదించిన వారు ఎవరు? ఆన్సర్ గాడిచర్ల హరిసర్వోత్తమరావు. చాలా ఇంపార్టెంట్ ఈ ప్రశ్న. దత్త మండలాలకు రాయలసీమ అనే పేరును ప్రతిపాదించిన వారు ఎవరు అంటే గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. నెక్స్ట్ 18వ ప్రశ్న, 1852వ సంవత్సరంలో గోదావరి నదిపై ధవళేశ్వరం ఆనకట్టను నిర్మించినది ఎవరు? 1852 సంవత్సరంలో గోదావరి నదిపై ధవళేశ్వరం ఆనకట్టను నిర్మించినది ఎవరు? Answer Sir Arthur Cotton. Sir Arthur Cotton.
నెక్స్ట్ 19వ ప్రశ్న, ధవళేశ్వరం ఆనకట్ట నిర్మాణంలో సహకరించిన భారతీయ వ్యక్తి ఎవరు? ధవళేశ్వరం ఆనకట్ట నిర్మాణంలో సహకరించిన భారతీయ వ్యక్తి ఎవరు? ఆన్సర్ వేనం వీరయ్య. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న 20వ ప్రశ్న, 1855లో కృష్ణా నదిపై విజయవాడ ఆనకట్ట నిర్మాణానికి కృషి చేసినది ఎవరు? 1855 సంవత్సరంలో కృష్ణా నదిపై విజయవాడ ఆనకట్ట నిర్మాణానికి కృషి చేసినది ఎవరు? Answer captain Orr. Next 21వ ప్రశ్న, ఫాస్కస్ అనగా ఏమి? చూడండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఈ టెర్మినాలజీ. ఫాస్కస్ అనగానేమి? ఆన్సర్ ప్రభుత్వానికి జమీందారు చెల్లించాల్సిన శిస్తునే ఫాస్కస్ అని పిలుస్తారు. ప్రభుత్వానికి జమీందారు చెల్లించాల్సిన శిస్తునే ఫాస్కస్ అంటారు. నెక్స్ట్ 22వ ప్రశ్న, బొబ్బిలి యుద్ధం ఎవరెవరికి మధ్య జరిగినది? బొబ్బిలి యుద్ధం ఎవరెవరికి మధ్య జరిగినది? చూడండి, ఫ్రెంచ్ వారికి మరియు బొబ్బిలి జమీందారుకు మధ్య జరిగినది. బొబ్బిలి యుద్ధం ఎవరెవరికి మధ్య జరిగినది? ఫ్రెంచ్ వారికి మరియు బొబ్బిలి జమీందారుకి మధ్య జరిగినది. విజయరామరాజు ఆధ్వర్యంలో ఫ్రెంచ్ వారికి మరియు బొబ్బిలి జమీందారుకి. చూడండి, ఇక్కడ విజయరామరాజు మరియు బొబ్బిలి జమీందారు. విజయరామరాజుకి మద్దతు ఇచ్చిన వారు ఎవరంటే ఫ్రెంచ్ వారు. అదే అక్కడ దాని అర్థం. నెక్స్ట్ 23వ ప్రశ్న, బొబ్బిలి యుద్ధంలో వధించబడిన బొబ్బిలి జమీందారు ఎవరు? బొబ్బిలి యుద్ధంలో వధించబడిన బొబ్బిలి జమీందారు ఎవరు? ఆన్సర్ బొబ్బిలి రంగారావు. బొబ్బిలి యుద్ధంలో వధించబడిన బొబ్బిలి జమీందారు ఎవరు అంటే బొబ్బిలి రంగారావు. చూడండి, 22వ ప్రశ్న కూడా చాలా ఇంపార్టెంట్. బొబ్బిలి యుద్ధం ఎవరెవరికి జరిగినది అంటే విజయరామరాజు వర్సెస్ బొబ్బిలి జమీందారు. విజయరామరాజు పలికింది ఎవరు అంటే ఫ్రెంచ్ వారు. బొబ్బిలి జమీందారుకు మద్దతు పలికినది ఆంగ్లేయులు. అదే అక్కడ దాని అర్థం. నెక్స్ట్ 24వ ప్రశ్న, గోదావరి తీరంలో రంపా తిరుగుబాటు ఎప్పుడు జరిగినది? ఆన్సర్ 1875 సంవత్సరంలో. 1879 సంవత్సరంలో గోదావరి తీరంలో రంపా తిరుగుబాటు ఎప్పుడు జరిగినది? 1879 సంవత్సరంలో జరిగినది. నెక్స్ట్ 25వ ప్రశ్న, రంపా తిరుగుబాటుకు ముఖ్య కారణం ఏమిటి?
రంపా తిరుగుబాటుకు ముఖ్య కారణం ఏమిటంటే చూడండి, చిగురు పన్ను, మొదలు పన్ను, రామభూపతి నిరంకుశ విధానాలు, ఇవన్నీ కూడా రంపా తిరుగుబాటుకు ముఖ్య కారణాలుగా చెప్పవచ్చు. చిగురుపై పన్ను వేయడం, మొదలుపై పన్ను వేయడం, రామభూపతి దేవు నిరంకుశ విధానాలు, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ 26వ ప్రశ్న, ఎవరు? చూడండి ఆప్షన్స్: చంద్రయ్య, పులికంటి సాంబయ్య, అంబుల్ రెడ్డి, పైవారందరూ. ఆన్సర్ పైవారందరూ. చంద్రయ్య, పులికంటి సాంబయ్య, అంబుల్ రెడ్డి, పైవారందరూ. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, కోస్తాలో గంజాం మండలం కరువు ఏ సంవత్సరంలో ఏర్పడినది? కోస్తాలో గంజాం మండలం కరువు ఏ సంవత్సరంలో ఏర్పడింది అంటే 1865-66 సంవత్సరంలో, 1865 to 66. Next 28వ ప్రశ్న, గొడాల్ఫిన్ అవార్డు ఏ సంవత్సరంలో ప్రకటించబడినది? గొడాల్ఫిన్ అవార్డు ఏ సంవత్సరంలో ప్రకటించబడినది? ఆన్సర్ 1708వ సంవత్సరంలో. నెక్స్ట్ 29వ ప్రశ్న, బళ్ళారి క్రైస్తవ సంఘం ప్రచురించబడిన ప్రథమ తెలుగు పత్రిక ఏది? బళ్ళారి క్రైస్తవ సంఘం ప్రచురించబడిన ప్రథమ తెలుగు పత్రిక ఏది? ఆన్సర్ సత్యదూత. నెక్స్ట్ 30వ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో CP Brown Memorial Trust Library ఎక్కడ కలదు? ఆంధ్రప్రదేశ్లో CP Brown Memorial Trust Library ఎక్కడ కలదు? ఆన్సర్ కడప. ప్రశ్న చాలా ఇంపార్టెంట్ చూడండి. ఆంధ్రప్రదేశ్లో CP Brown Memorial Trust Library ఎక్కడ కలదంటే కడప. నెక్స్ట్ 31వ ప్రశ్న, వేమన పద్యాలను తెలుగులోకి అనువదించిన ఆంగ్లేయ అధికారి ఎవరు? CP Brown. Vemana పద్యాలను తెలుగులోకి అనువదించిన ఆంగ్లేయ అధికారి ఎవరు అంటే సిపి బ్రౌన్. నెక్స్ట్ 32వ ప్రశ్న, తెలుగు బైబిల్ గ్రంథం ఏ పట్టణంలో ముద్రించబడినది? చూడండి 32వ ప్రశ్న, తెలుగు బైబిల్ గ్రంథం ఏ పట్టణంలో ముద్రించబడినది? ఆన్సర్ హాలే, ప్రష్యా. ప్రష్యా అంటే ఇప్పుడు జర్మనీ. జర్మనీలో హాలే అనే ప్రదేశం వద్ద ముద్రించబడినది. Thank you friends, thank you all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.